అంజీరా పండును సలాడ్స్, ఓట్మీల్, చట్నీలు, సల్సా, పాస్తాలతో కలిపి తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. ప్రత్యేకించి రక్తహీనతను దూరం చేసుకోవచ్చు. రక్తహీనత అనగానే ఐరన్ టాబ్లెట్లను తీసుకోవటం కంటే సహజ సిద్ధమైన అంజీరాను తీసుకోవటం ఎంతో మంచిది. అంజీరా పండులో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్తో పాటు కావలసినంత పీచు పదార్థం కూడా ఉంటుంది. పలు రకాల పోషకాలతో పాటు శరీరానికి ఎంతో మేలు చేసే ఫైటోకెమికల్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఎండు పండ్లలో అత్యధికంగా పోషకాలు అంజీరాలోనే అధికంగా ఉన్నట్లు ఇటీవలే సర్వేలు తేల్చాయి. తరచూ జలుబు చేసి ఉంటే ఈ అంజీర పళ్ల రసం తాగితే మంచి ఫలితం ఉంటుంది. మహిళలు రోజు రెండు పళ్ళు గనక తింటే మొటిమలు తగ్గుతాయి. ఇక సౌందర్యం మెరుగవుతుంది. నిత్య యవ్వనులుగా ఉండాలంటే అంజీర పండును తప్పకుండా తీసుకోవాల్సిందే. అంజీర ఫలంలోని కొవ్వు, పిండి పదార్థాలు, సోడియం వంటి లవణాలు తక్కువగా ఉంటాయి. ఖనిజాలు, పీచు, విటమిన్స్ సమృద్ధిగా లభిస్తాయి. పాలు, పాల పదార్థాలు పడనివారు వీటిని పది నుంచి పన్నెండు చొప్పున తీసుకుంటే శరీరానికి కాల్షియం, ఐరన్ అందుతాయి. అత్తి పండ్లు దాంపత్య జీవితానికి ఎంతో మేలు చేస్తాయి. శృంగార సమస్యలను దూరం చేస్తాయి. వీటిని నేరుగా లేకుంటే బాదం, ఖర్జూరం వంటి ఇతర ఎండు ఫలాలతో గాని వాడుకోవచ్చు. వెన్నతో గనక కలిపి తీసుకుంటే వీటి శక్తి ఇనుమడిస్తుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.